ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మే నెల 1వ తేదీ ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా దర్శిపట్నంలో AITUC ఆధ్వర్యంలో మేడే వేడుకలు నిర్వహించనున్నట్లు దర్శి నియోజకవర్గం AITUC ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు, AITUC ప్రధాన కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు, ఆర్డబ్ల్యూఎస్ వర్కర్స్ యూనియన్ నాయకులు Singarakonda Srinivasarao, marbles and tiles workers union నాయకుడు కాసిరెడ్డి ఒక సంయుక్త ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ 1వ తేదీ ఉదయం 8 గంటలకు కుచ్చేడు రోడ్లో ఉన్న ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం వద్ద కార్మిక జెండాను రాష్ట్ర AITUC అధ్యక్షుడు రావులపల్లి రవీంద్రనాథ్ ఆవిష్కరించి అనంతరం కార్మిక సంఘ ర్యాలీని ప్రారంభిస్తారని వారు తెలిపారు. అక్కడి నుండి ర్యాలీ బయలుదేరి బస్టాండ్ సెంటర్లో, పొదిలి రోడ్లో, అద్దంకి రోడ్లో సిపిఐ కార్యాలయం వద్ద AITUC జెండాను ఆవిష్కరిస్తూ ఎన్ఎస్పీ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ వరకు కొనసాగుతుందని తెలిపారు. ఈ మేడే కార్యక్రమానికి AITUC అనుబంధ కార్మిక సంఘాల అందరూ పాల్గొని జయప్రదం చేయాలని వారు ఈ సందర్భంగా తెలిపారు.
AITUC అధ్యక్షుడు కామ్రేడ్ రావులపల్లి రవీంద్రనాథ్ గారు హాజరవుతారు. ఈ మే 1వ తారీఖున కురిచేడు రోడ్డులో ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం నుండి ర్యాలీ బయలుదేరుతుంది. అలాగే కురిచేడు రోడ్డులో ఉన్న ఆర్డబ్ల్యూఎస్ జెండాను are Rabindranath గారు ఆవిష్కరించి ఆయన ర్యాలీని ప్రారంభించడం జరుగుతుంది. అక్కడి నుంచి బయలుదేరి పొదిలి రోడ్డు, గడియార స్తంభం సెంటర్, అద్దంకి రోడ్డు, అక్కడి నుంచి బయలుదేరి ఎన్ఎస్పి కార్యాలయం వద్ద వరకు జెండా ఆవిష్కరణ వరకు ముగుస్తుంది. కాబట్టి AITUC అనుబంధ కార్మిక సంఘం మొత్తం ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఈ మేడే కార్యక్రమం జయప్రదం చేయాలని, అలాగే కార్మికులందరూ ఉదయం 8 గంటలకల్లా ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం వద్ద రావాల్సిందిగా మనం చేస్తున్నాం.